Hi friends, Hyderabad city Cyber Towers తెలుసు కదా? ఆ సైబర్ టవర్స్ ఎదురుగానే ఉంటుంది hero Nagarjuna N convention. Hitech City జంక్షన్లో వేల కోట్ల విలువైన 10 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్. ఇందులో వందల వేల కోట్ల డబ్బున్నోళ్ళ ఫంక్షన్స్ అన్నీ ఇక్కడే జరుగుతుంటాయి. భారీ ఎత్తున సెట్టింగ్స్ వేస్తూ విలాసవంతమైన వేడుకలకు అడ్డా ఈ ఎన్ కన్వెన్షన్. మొత్తం 10 ఎకరాల్లో విస్తరించి ఉంది ఈ centre. Hyderabad Disaster Management and Assets Protection Agency తన విశ్వరూపాన్ని చూపించింది. 2015 నుంచి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఆక్రమణలో ఉన్న తుమ్మడిగుంట చెరువును రక్షించింది. అసలు ఎన్ కన్వెన్షన్ ఎంత, ఇందులో నాగార్జున స్థలం ఎంత ఆక్రమించింది ఎంత అనేది పూర్తిగా తెలుసుకుందాం. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ మొత్తం 10 ఎకరాల్లో విస్తరించి ఉంది. 10 ఎకరాల్లో తుమ్మటికుంట చెరువు ఆక్రమణ భూమి 3.5 ఎకరాలు. ఇందులో 1 ఎకరా 12 సెంట్లు ఎఫ్టిఎల్, మరో 2 ఎకరాలు బఫర్ జోన్ చెరువు భూమి. తుమ్మిడికుంట చెరువు మొత్తం విస్తీర్ణం 29 ఎకరాలు. ఇందులో హీరో నాగార్జున ఆక్రమించింది 3.5 ఎకరాలు. ఇప్పుడు ఆ చెరువు ఆక్రమణలో ఉన్న నిర్మాణాలనే హైడ్రా కూలగొట్టింది. 2015లో నాగార్జున ఎన్ కన్వెన్షన్ నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి ఈ వివాదం నడుస్తోంది. ఎన్ కన్వెన్షన్ తుమ్మడికుంట చెరువు ఎఫ్టీఎల్కు 25 మీటర్లోనే కట్టారు. నిబంధనల ప్రకారం 30 మీటర్ల ఎత్తులో ఉండాలి. తుమ్మడికుంట చెరువు ఆక్రమణలో 2 పెద్ద హాల్స్, ఇతర శాశ్వత నిర్మాణాలు చేపట్టింది ఎన్ కన్వెన్షన్. ఇప్పుడు వాటిని పూర్తిగా నేలమట్టం చేశారు హైడ్రా అధికారులు. సో ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ పరిధి కేవలం 6.5 ఎకరాలు మాత్రమే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.